హలో ఎవరివన్, నేను మీ శ్రీకాంత్. ఈరోజు వీడియోలో మనము 2.5 సెంట్లలో కట్టినటువంటి రెండు ఈస్ట్ ఫేసింగ్ డబుల్ బెడ్రూమ్ హౌసెస్ని అయితే ఈ వీడియోలో చూడబోతున్నాము. ఇక్కడ కనిపించేటువంటి ఈ రెండు ఇండ్లు కూడా మనకు సేల్కు ఉన్నాయి. ఈరోజు ఇంటి ముందు 30 అడుగుల విశాలమైనటువంటి సీసీ రోడ్డు అయితే ఉందండి. మంచి ప్రైమ్ లొకేషన్లో మెయిన్ రోడ్డుకు దగ్గరగా ఇల్లు కావాలని చెప్పని కోరుకుంటున్నారో, అట్లానే బస్ స్టాండ్స్కి, రైల్వే స్టేషన్స్కి మనకు కావాల్సినటువంటి ప్రతి నీడి కూడా చేరువలో ఉన్నటువంటి ఒక మంచి డబుల్ బెడ్రూమ్ హౌసెస్ అండి ఇవి. క్వాలిటీ అండ్ కన్స్ట్రక్షన్ ప్లానింగ్ అయితే చాలా బాగున్నాయి. వీడియోని చివరి దాకా చూడండి. ప్లానింగ్, కన్స్ట్రక్షన్ అట్లనే ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా మీకు క్లియర్గా తెలియజేస్తాను. ప్రైస్ అండ్ లొకేషన్ కూడా చూద్దాము. మనం ఇప్పుడు main entrance east facing gate open చేసుకుని లోపలికి వచ్చాము. ఇదంతా కూడా లాబీ ప్లేస్ అండి, పార్కింగ్ ఏరియా అనమాట. చుట్టూ కూడా చూడండి సెక్యూరిటీ గ్రిల్స్ కూడా ఉన్నాయండి. మనకి సబ్మర్జిబుల్ బోర్ అయితే ఉంటుంది ఈశాన్య మూలలో. రెండు వాటర్ ట్యాప్ కనెక్షన్లు కూడా ఉన్నాయి. 2 అడుగుల వరుసను కూడా చూడొచ్చు ఉత్తరం వైపుగా. ఇక్కడ చూసినట్లయితే ఆగ్నేయం వైపుగా మనకి స్టేర్ కేస్ కూడా ఇవ్వడం జరిగింది. మార్బుల్ అండ్ గ్రానైట్ ఫినిషింగ్ తో ఇచ్చారు. ప్రక్కన రైలింగ్ సపోర్ట్ కూడా ఉందండి. రూఫ్ టాప్ ఫినిషింగ్ కూడా చేశారు. బయట కామన్ బాత్రూమ్ కూడా ఉంది. ఈ హౌస్ మెజర్మెంట్స్ వచ్చేసరికి 20 అడుగుల వెడల్పు, 55 అడుగుల లోతు అయితే ఉంది. అంటే 2.5 సెంట్ల వరకు ఉంటుందండి. East facing main entrance teak wood door open చేసుకుని లోపలికైతే వచ్చాము. ముందుగా విశాలమైనటువంటి హాలు, ఎదురుగా టీవీ నోట్ చూడండి ఎంత నీట్గా ఉందో, మంచి క్లాసిక్ లుక్ అయితే వచ్చింది. టాప్లో కూడా చూసినట్లయితే బ్యూటిఫుల్ పిఓపి ఫాల్ సీలింగ్ అయితే చేశారు. విత్ మల్టీ కలర్ కోయిల్ లైటింగ్ అయితే వచ్చింది. హౌస్ మాత్రం ఇంటీరియర్ చాలా చక్కగా చేశారండి, చాలా నీట్గా ఉంది. ఫినిషింగ్ వర్క్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. అట్లనే wood work colour combination, painting colour combination, construction, వాడినటువంటి మెటీరియల్ అంతా కూడా బాగుందండి. ఇక్కడ మనం చూసినట్లయితే టీవీ నుండి కబోర్డ్ అంతా కూడాను విత్ డెకరేటివ్ కబోర్డ్స్ కూడా ఇచ్చారు. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అట్లానే ప్లైవుడ్ విత్ సన్ గ్లాస్ వర్క్తో చేసినటువంటి టీవీ యూనిట్ కబోర్డ్ అండి అది. ఇక్కడ ఆగ్నేయ మూలగా కిచెన్ కూడా ఇచ్చారు. 100% వాస్తు ప్రకారంగా ఉంటుందండి ఈ ఇల్లు. ఇక్కడ మనకి స్టోరేజ్ కబోర్డ్స్ కూడా చూడొచ్చు. కిచెన్ వచ్చేసరికి 9 x 8.5 measurements అయితే ఇచ్చారు. చాలా స్పేషియస్గా విశాలంగా అయితే వచ్చింది. కావాల్సినంత స్టోరేజింగ్ కూడా ఉంది ఇక్కడ మనకి. ఇక్కడ చూసినట్లయితే స్టోరేజింగ్ బాస్కెట్స్ కూడా చూద్దాము. టోటల్గా 3 ర్యాక్స్ అయితే ఉన్నాయి దీనిలో. ఈ హౌస్ వెంటిలేషన్ ఫెసిలిటీ కూడా చూసినట్లయితే ఓవరాల్గా అన్నీ కూడా యూపీవీసీ విండోస్ పెట్టారు. వెంటిలేషన్ అయితే చాలా బాగుందండి. ఇప్పుడు మనము చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే చూద్దాము. ఈ బెడ్రూమ్ వచ్చేసరికి 10 10 మెజర్మెంట్స్తో ఉంటుంది. చాలా విశాలంగా అయితే ఉంది. అట్లానే స్టోరేజ్ కబోర్డ్స్ కూడా ఉన్నాయండి. విత్ స్లైడింగ్ ఫెసిలిటీ అయితే ఇచ్చారు. టాప్లో కూడా పిఓపి ఫాల్ సీలింగ్ చాలా బాగుంది. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉందండి. చూడండి కంప్లీట్గా కలర్ కాంబినేషన్ అయితే డిఫరెంట్ అయితే ఉంది. అది అటాచ్డ్ వాష్రూమ్ అన్నమాట. స్లైడింగ్ కబోర్డ్స్ అయితే ఇచ్చారు.
చిల్డ్రన్స్ బెడ్రూమ్కి ఇచ్చినటువంటి అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఈ వాష్రూమ్ వచ్చరికి వెస్ట్రన్ స్టైల్లో ఉంటుంది. ఈ హౌస్కి మనకి 80% ఏ బ్యాంక్ అయినా సరే లోన్ కూడా ఇస్తుందండి. ప్రైస్ వచ్చరికి 50 ల్యాక్స్ అయితే చెప్తున్నారనమాట, 50 లక్షలండి. చాలా తక్కువ ధరలో మంచి ప్రైమ్ లొకేషన్లో అన్నిటికీ దగ్గరగా ఉన్నటువంటి మంచి డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌస్ అండి. లొకేషన్ కూడా చూసినట్లయితే పల్నాడు జిల్లా narasaraopetలో అందుబాటులో ఉందండి. మనకి పల్నాడు జిల్లా అంటే ఓల్డ్ నేమ్ వచ్చరికి గుంటూరు జిల్లా అండి. ఇప్పుడు మనము మాస్టర్ బెడ్రూమ్లోకి వచ్చాము. 16 అడుగుల పొడవు, 10 అడుగుల వెడల్పు అయితే ఉంటుంది. ఇక్కడ చూసినట్లయితే వుడ్ వర్క్ కూడా కంప్లీట్ డిఫరెంట్ అయితే ఉంది. ఫాల్ సీలింగ్ కూడా చాలా బాగుందండి, నీట్గా అయితే చేశారు. వుడ్ వర్క్ కాంబినేషన్ కూడా నాకు చాలా బాగా నచ్చింది ఈ రూమ్లో. ఇక్కడ చూసినట్లయితే అన్నీ కూడా ఓపెన్ బుల్ డోర్స్ ఇచ్చారు. ఇది బీరువా కబోర్డ్ అండి, చాలా విశాలంగా అయితే ఉంటుంది. మీలో ఎవరికైనా సరే ఈ హౌస్ నచ్చినట్లయితే, ప్లాన్ మీకు కావాల్సి ఉన్నట్లయితే తప్పకుండా మీరు వాట్సాప్ చేసినట్లయితే మీకు ఖచ్చితంగా సెండ్ చేస్తాను. అట్లానే ఈ ఇంటికి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా నేను మీకు క్లియర్గా తెలియజేసాను అనుకుంటున్నాను. మరింత సమాచారం కొరకు వీడియోలో కనబడుతున్నటువంటి కాంటాక్ట్ నెంబర్స్కి కాల్ చేయండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ అనేది నాకు ఎంతో సపోర్ట్గాను మోటివేట్గాను ఉంటుంది. మీకోసం మరిన్ని వీడియోస్ చేయడానికి మీరు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. సో ఫస్ట్ టైం మన ఛానల్కి వస్తున్నట్లయితే ఇప్పుడే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కన ఉన్న బెల్ సింబల్ని కూడా ఆన్లో పెట్టుకోనండి. మరొక వీడియోలు మళ్ళీ కలుద్దాం. Thank you all.